Welcome to Udayam news. Palnadu జిల్లా అమరావతి మండలంలో ఎమ్మెల్సీ ఎన్నికలపై అవగాహన సదస్సు జరిగింది. ఈ కార్యక్రమంలో పెదకూరుపాడు ఎమ్మెల్యే భాష్యం ఆధ్వర్యంలో రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. భాష్యం ప్రవీణ్ మాట్లాడుతూ నియోజకవర్గంలో 7,200 మంది ఓటర్లు ఉన్నారని, ప్రతి 30 మందికి ఓటు వేయించేలా ప్రణాళిక రూపొందించినట్లు తెలిపారు. మంత్రి గొట్టిపాటి రవి ఎన్నికలను తేలిగ్గా తీసుకోవద్దని, కూటమి ప్రభుత్వం అన్ని హామీలు నెరవేరుస్తోందన్నారు.
అలాగనే మన వెంకటేశ్వర స్వామి గారి ముక్తి కూడా
పూర్తి చేసే విధంగా మనందరం పనిచేయాలని కోరుకుంటున్నాం. మనకి ఇప్పుడు మన అచ్చంపేట మండలం ఉంటే 1481 ఓట్లు ఉన్నాయి. దానికి గాను ఒక్కొక్క కోఆర్డినేటర్కి 30 ఓట్లు చొప్పున మరి కేటాయించడం జరిగింది.
ఒకటే అంకె మాత్రం వేయాలి, నిలువు గీత ఇట్లా ఇట్లా ఒకే అంకె వేయాలి. మనం 30 మందిని ఒకరిని పెడతాం కదా, వాళ్ళు ప్రతి ఓటర్ని లోపలికి ఓటింగ్కి వెళ్తుంటారు కదా, బయట కూర్చొని మన వాళ్ళు కానీ, నాయకులు కానీ, మన వాళ్ళు కానీ, లేకపోతే ఇన్ఛార్జీలు కానీ అందరూ ఉండాలి. ఆ రోజు మన పనిగా కూర్చోవాలి. కూర్చొని వెళ్ళేటప్పుడు జేబులో ఏ పెన్ను గిన్ను మొత్తం తీసేసి బయటకు పంపించాలి. వాళ్ళు పెన్ను ఇస్తారు, అది తీసుకెళ్ళాలి. నమూనా ఓటర్ ఇది ఉంటుంది కదా, పాంప్లెట్ బ్యాలెట్ మీద ఒకసారి వేయించి ట్రైల్ వేయించండి. బయట కూర్చోబెట్టి ట్రైల్ వేయండి, ఎక్కడ వేయాలి ఏందో అది వేయించి లోపలికి పంపించండి. పెన్ను మాత్రం లోపలికి తీసుకెళ్ళదు. ఎందుకంటే మేము ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా ఎమ్మెల్సీ ఎలక్షన్ అప్పుడు కానీ రాజ్యసభ అప్పుడు కానీ మాకు కూడా ఉంటుంది. మమ్మల్ని కూడా ట్రైనింగ్ చేస్తారు. ఎందుకంటే గబక్కన లోపలికి వెళ్ళిన తర్వాత ఒక్క ఓటు కూడా ఇంపార్టెంట్. అందుకని మాకు కూడా ట్రైనింగ్ ఇచ్చి పంపిస్తుంటారు అనమాట. దాంట్లో తప్పేం లేదు, సిగ్గుపడాల్సిన అవసరం లేదు. లోపలికి వెళ్ళి ట్రైనింగ్ ఇప్పించండి, తీసుకెళ్ళి లోపల ఓటు వేయించండి. ఇవన్నీ కూడా ఖచ్చితంగా చేయాల్సిన అవసరాలు. రేపు మళ్ళీ 7వ తారీఖు ఇందాక మన వాళ్ళందరూ చెప్పినట్టు నామినేషన్ వేస్తూ ఉన్నారు. 27వ తారీఖు ఎలక్షన్ ముందు శివరాత్రి ఉంది. మీకు కూడా ఇందాక ఏదో పండుగ ఉంది మీ ఏరియాలో అని చెప్తా ఉన్నారు. వాటి మీద కాస్తంత శ్రద్ధగా దృష్టిగా జాగ్రత్తగా చేయాల్సిన అవసరం ఉంది. అది కూడా జాగ్రత్త చేయండి. ఇందాక మన వాళ్ళు ఇంకోటి కూడా చెప్తా, ఇది చాలా మేధావులు ఉండే ఎలక్షను, అందరూ ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉంటారు అన్నారు. మనమేం భయపడాల్సిన అవసరం లేదు. 8 నెలల కాలంలో మనమేం దొంగ పనులు చేయలేదు, చెప్పిన పని చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. వాళ్ళలాగా పెన్షన్ ఇస్తానని చెప్పి 3000 పెన్షన్ని దాదాపు 2000 పెన్షన్ దాదాపు 5 సంవత్సరాలు ఇచ్చాడు. 2000 నుంచి 3000 చేయడానికి 5 సంవత్సరాలు ఇచ్చాడు. వాడు ఇంకో దొంగ మాట కూడా చెప్పాడు, మనం 1000 నుంచి 2000 చేస్తే 2000 నుంచి 1000 నుంచి నేను చేశానని చెప్పుకున్నాడు. ఏ ముఖ్యమంత్రి కూడా సిగ్గిడి చెప్పుకునేవాడు లేడు, ఒక జగన్మోహన్ రెడ్డి తప్పక. మనం చెప్పాం, ఏం చెప్పాం, మనం 200 నుంచి 1000 చేసాం. ఎలక్షన్ ముందు 5 నెలల ముందు నుంచి మనం 2000 చేసాం, మనం గొప్పగా చెప్పుకున్నాం. వాడు ఏం చెప్పాడు, నేను వచ్చిన దగ్గర నుంచి 1000 నుంచి నేను 3000 చేశానని చెప్పుకున్నాడు.
వాడు అబద్ధం చెప్తున్నారు, అబద్ధాన్ని నమ్మించాడు. ఇప్పుడు కూడా అదే పని చేస్తూ ఉంటాడు. ప్రతిరోజు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. అందుకని మనం గొప్ప చేసాం, గ్యాస్ ఇస్తామని చెప్పాం, గ్యాస్ ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం, అన్నా క్యాంటీన్లు పెడతామని చెప్పాం. వాడు వదిలేస్తే మన కార్యకర్తలు అన్నా క్యాంటీన్లు నడిపిన సందర్భాలు ఉన్నాయి. కొన్ని 100 కాన్స్టిట్యున్సీల పైన మన వాళ్ళే ఎక్కడెక్కడ అన్నా క్యాంటీన్లు పెట్టి నడిపారన్నమాట. మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఒక బలం అంటే ఏంటది దాన్ని బట్టి అర్థమైపోయింది. వాడు ఏం చేశాడు, మనం అన్నా క్యాంటీన్లు నడుపుతున్నాం. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ ఉంది, మూసేసే దశగా తీసుకొచ్చారు. దేశంలో 17 నుంచి 18 స్టీల్ ప్లాంట్లు మూసేస్తే చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళందరూ పోయి ఢిల్లీలో కూర్చొని ప్రధానమంత్రి గారితో మాట్లాడి దాదాపు 11,000 నుంచి 12,000 కోట్ల రూపాయలు స్టీల్ ప్లాంట్ని, సెంటిమెంట్ స్టీల్ ప్లాంట్ అంటే కొన్ని వేల మంది భూములు ఇచ్చి స్టీల్ ప్లాంట్ నిర్మించడంలో భాగస్వాములు అయ్యారు ఆ రోజుల్లో ఉత్తరాంధ్రలో. దానికోసం సెంటిమెంట్ను పోగొట్టకూడదు, సెంటిమెంట్ను గౌరవించాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి మోడీ గారితో మాట్లాడి ఆ స్టీల్ ప్లాంట్ నిలబెట్టిన సంగతి ఒకసారి మనం కూడా గుర్తు చేసుకోవాలి. పోలవరం 70% కట్టిన పోలవరం వాడి చేతికి అప్పచెప్తే పోలవరం నాశనం చేసి వదిలిపెడితే మళ్ళీ వాళ్ళ డయాఫ్రామ్ వాలు కట్టిన డయాఫ్రామ్.
అట్లనే జనసేన బీజేపీ కూటమి నాయకులు కూడా నా నమస్కారాలు. రేపు ఫిబ్రవరి 27వ తారీఖున ఎమ్మెల్సీ ఎలక్షన్ జరగబోతుంది. ఆ ఎలక్షన్లో మనం ఎట్లా విజయం సాధించాలి అనే కార్యాచరణ కోసం మనం ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. 27 జనరల్ ఎలక్షన్లో మనం అందరం కష్టపడుతుంటాం. ఆ డేటు అందరికీ గుర్తుంటుంది, పబ్లిసిటీ బాగా నడుస్తుంటుంది, మీటింగ్లు నడుస్తుంటాయి, లేకపోతే అది మీటింగ్ వ్యాన్స్ కానీ లేకపోతే పబ్లిసిటీ వ్యాన్స్ కానీ ఈ పాటల రికార్డింగ్స్ జరుగుతూ ఆ వ్యాన్స్ కానీ తిరుగుతూ ఉంటాయి, అది అందరికీ గుర్తుంటుంది. కానీ ఈ డేట్ గుర్తుండాలంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఎవరికి వాళ్ళు అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటున్నారు. ఈ డేట్ అనేది కంపల్సరీగా గుర్తుపెట్టుకొని ఈ రోజు నుంచి మనం ప్రతిరోజు కూడా కార్యక్షేత్రంలో ఉండి ఇప్పుడు దాదాపుగా ప్రతి 30 మంది ఓటర్లకి ఒకరిని నియమించడం జరిగిందండి. ప్రతిరోజు కూడా ఆ 30 మంది ఓటర్లతో వాళ్ళు ఫోన్లో మాట్లాడుతూ వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు, వాళ్ళు బెంగళూరులో ఉన్నారా, అట్లానే హైదరాబాద్లో ఉన్నారా, లేకపోతే చెన్నైలో ఉన్నారా, ఎక్కడ ఉన్నారు అనేది తెలుసుకొని ఒక వితిన్ 2-3 డేస్లో ఆ స్టేట్మెంట్ తయారు చేసి మాకు ఇవ్వాల్సిందిగా మండల పార్టీ వారందరినీ కోరుతూ చేస్తాం. ఇప్పుడు 9 బూతులకి 9 మంది ఇన్ఛార్జీలని, అట్లానే సబ్ ఇన్ఛార్జీలని ఒక్కొక్క బూత్కి 30 మంది చొప్పున వాళ్ళని అందరితో కూడా డైలీ కాన్ఫరెన్స్ తీసుకుంటూ డైలీ ఫాలోఅప్ చేస్తూ వితిన్ 2 డేస్లో ముందు రిపోర్ట్స్ అనేది రెడీ చేయాలండి. మెయిన్గా ఎందుకంటే ఆ రోజుకి మనం ముందు ఓటర్ని తెప్పించుకోవడం important. Almost 70% of the voters నాకు తెలిసి అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉంటారు. వాళ్ళందరినీ ముందు ఓటుకు రప్పించడం అనేది ఇంపార్టెంట్. అట్లానే ఇందాక ఓటు వేసే విధానం గురించి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి పేరు ఎదురుగా, ఆయన పేరు ఏ కాలంలో ఉంటే ఆ కాలం ఆ పేరు ఎదురుగా 1 అనే అంకె వేయాలి. అది రోమన్ అంకె 1 అనే అంకె ఒక్కొక్కరు ఒక్కొక్క వేస్తారు. అది కూడా గుర్తుపెట్టుకోకుండా నిలువు గీత, నిలువు గీత 1 అనేది నిలువు గీత లాగా వేయండి దయచేసి. అది అందరినీ ఎడ్యుకేట్ చేయండి. మనం ఇక్కడ ఓట్లు వేసే వాళ్ళు దాదాపు నాకు తక్కువ మంది ఉంటారు. వేసే వాళ్ళని ప్రభావితం చేయాలి మనం. నిలువు గీత రోమన్ 1 అంకె ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వేస్తారంటే అట్లా కాకుండా నిలువు గీత 1, వాళ్ళు పెన్ ఇస్తే పెన్ను, పెన్సిల్ ఇస్తే పెన్సిల్, గీత ఒకటి అనేవి గీయాలి. అది క్లియర్గా గుర్తుపెట్టుకోండి. అట్లానే రేపు 7వ తారీఖున రాజా గారి నామినేషన్ ఉంటుంది. ప్లేస్ అది ఒకటి గ్రూపుల్లో పెడతాము, ఫాలో అయ్యి అందరూ కూడా వచ్చి దాన్ని సక్సెస్ చేయాలి. ఈ 2 పాయింట్లు గుర్తుపెట్టుకోండి. ఇవాళ నుంచి మనకి 2 వారాలు మాత్రమే టైం ఉందండి. మ్యాక్సిమం 3 వారాల టైం ఉంది. సారీ, 3 వారాలు ఉంది కదా, 27వ తారీఖు అంటే 3 వారాల టైం ఉంది. ఒక ప్రణాళికగా రూపొందించుకొని ఇప్పుడు ఇదివరకు ఇట్లా డోర్ టు డోర్ తిరగడానికి లేదు ఇది. ఎందుకంటే ప్రతి ఇల్లు తిరగాల్సిన పని లేదు. ఏ ఇంట్లో ఓటర్ ఉన్నాడో మనకు తెలియదు. ప్రతి ఇంట్లో అయితే ఓటర్ ఉండరు. డోర్ టు డోర్ ప్రోగ్రామ్ కానీ ఇవన్నీ ఏం చేయలేము. ఫోన్లోనే మాట్లాడటమే. ఏ విలేజ్కి ఆ విలేజ్ లిస్ట్ ఇచ్చేస్తాము. మీ విలేజ్లో ఎంతమంది ఓటర్లు ఉన్నారు, ఎవరున్నారు అనేది ఫోన్ నెంబర్తో సహా ఇస్తామండి. మీరు ఫాలో అప్ చేయండి. మీరు వీలుంటే ఏ పార్టీకి, మన పార్టీకి సానుభూతి పరులు ఈ 7200 మందిలో మన పార్టీకి సానుభూతి పరులు ఎంతమంది ఉన్నారు అనేది కూడా ఈ 2-3 రోజుల్లోనే ఒక అవగాహనకు వస్తే దాదాపు నాకు తెలిసి 6000 మంది మన సానుభూతి పరులే ఉంటారు అనుకుంటున్నాను. ఇంకేమన్నా లేకపోతే వాళ్ళు దేనికి లేరు అనేది అవగాహన చేసుకొని వాళ్ళతో పర్సనల్ గా నేను మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాను. మీరు నాకు కనుక రిపోర్ట్ ఇస్తే పర్సనల్ గా నేను మాట్లాడతాను, మండల స్థాయి లీడర్లు మాట్లాడతారు. అట్లానే మన ఎలక్షన్ అబ్జర్వర్స్ ఉన్నారు ఇద్దరు, వాళ్ళు మాట్లాడతారు. వీలైనంత వరకు మనం 90% ఆఫ్ the votes మన నియోజకవర్గంలో మన వైపు పడే విధంగా చూడాలని మీ అందరూ కోరుతున్నాను. అట్లానే రేపొద్దున ఎలక్షన్ అయిపోయిన తర్వాత 33 నియోజకవర్గాల్లో రిజల్ట్ వచ్చిన తర్వాత మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఒకటే చూస్తారు, ఏ నియోజకవర్గంలో ఎన్ని పోలైన ఓట్లలో తెలుగుదేశం పార్టీకి ఎన్ని పడ్డాయి, వాటిని బట్టి మా పనితీరు చూస్తారు. నేనేం చూస్తానంటే ఏ మండలంలో ఎన్ని ఓట్లు ఉన్నాయి, మనకి ఎన్ని పడ్డాయి, ఏ విలేజ్ లో ఎన్ని ఓట్లు ఉన్నాయి, మనకి ఎన్ని పడ్డాయి, ఏ నాయకుడి పనితీరు ఎట్లా ఉందనేది నేను చూస్తాను. దాన్ని బట్టే తర్వాత ఏదైనా ఉంటుంది.
అందువల్ల దయచేసి పనితీరు అనేది ఇంపార్టెంట్ అండి. పనితీరు అనేది ఇంపార్టెంట్. మనం ఏం చేస్తున్నాము, ఓ 10 మంది తీసుకొస్తున్నామా, మాట్లాడిస్తున్నామా, వాళ్ళకి సమస్యలు ఉంటే సాల్వ్ చేస్తున్నాం, ఇది కాదు. ఇది దానితో పాటు రాజకీయం అంటే సంక్షేమం, అభివృద్ధి ఎంత ఇంపార్టెంటో ఎలక్షన్ మేనేజ్మెంట్, పోల్ మేనేజ్మెంట్ కూడా అంత ఇంపార్టెంట్. అదే ఇంపార్టెంట్. అవి రెండు కాదు, నా దృష్టిలో అయితే ఇదే ఇంపార్టెంట్. ఇది చేస్తేనే అది రెండు చేయగలం, అది గుర్తుపెట్టుకోండి. పోల్ మేనేజ్మెంట్ అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ నియోజకవర్గంలో వస్తున్న మొట్టమొదటి ఎలక్షన్, దీన్ని సక్సెస్ చేసి చూపించాలి. అట్లానే ఇది మన ప్రభుత్వ పనితీరుకి రెఫరెండంగా కూడా భావించవచ్చు. అంటే ప్రభుత్వం వచ్చి 9 నెలలు అవుతుంది, దాదాపు రేపు 27వ తారీఖుకి 8 నెలల పనితీరుకి రెఫరెండంగా కూడా భావించవచ్చు మనం. అందువల్ల మీరందరూ ప్రతి ఓటర్ని ఈ 3 వారాల్లో 3 సార్లు కనీసం టచ్ చేసి ఆ టైంకి వచ్చేటట్టు చూడండి. టైమింగ్స్ కూడా 8 గంటలకు మొదలుకొని 4 గంటలకు క్లోజ్ అవుతుంది. మనకి గతంలో జనరల్ ఎలక్షన్ ఏంటంటే లైన్లో నిలబడితే 10ంటికైనా 11ంటికైనా 12 దాకైనా ఓట్లు వేసాం. ఆ పరిస్థితి రేపు ఉండదు. 8 to 4, 4 exactly close చేసేస్తాడు. ఆ టైంలో ఓట్లు వేసిన వాళ్ళే ఓట్లు వేసిన వాళ్ళు. అందువల్ల ముందు రోజే, ఎందుకంటే మనకి అనుకోకుండా శివరాత్రి పండుగ వచ్చింది. ముందు రోజు శివరాత్రికి ఆల్రెడీ ఉన్న క్లస్టర్ బూత్ ఇన్ఛార్జీలు కానీ, డీసీగా వ్యవహరిస్తున్న వాళ్ళు కానీ, రకరకాల పదవులు గతంలో చేసిన వాళ్ళు కానీ, ముఖ్య నాయకులు కానీ అందరూ మనం ఈ నియోజకవర్గంలో నేను వచ్చిన తర్వాత గత 8 నెలల్లో దాదాపు నియోజకవర్గ అభివృద్ధి కోసం 40 కోట్ల వరకు నేను శాంక్షన్ చేయించడం జరిగిందండి. కొన్ని కొన్ని వర్క్ జరుగుతున్నాయి, కొన్ని రావాల్సిన స్టేజ్లో ఉన్నాయి. అట్లానే నిన్ననే సీఎం గారికి నేను ఈ అమరావతిలో ముస్లింలకు సంబంధించి షాదీఖానా గురించి అడిగితే వెంటనే 3 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అట్లానే లింగమంటలో టెంపుల్ నిమిత్తం కూడా అడిగితే కోటి రూపాయల వరకు శాంక్షన్ చేయడం జరిగిందండి. అట్లానే రాబోయే రోజుల్లో 1 వీక్ 10 డేస్ లోపే చర్చికి సంబంధించి నేను ఆల్రెడీ ఇవ్వడం జరిగింది అర్జీ, దానికి కూడా 1 కోటి రూపాయలు శాంక్షన్ చేపిస్తాను. అట్లానే దాదాపు ఈ 5-6 నెలల్లో సీఎం రిలీఫ్ ఫండ్ కింద అన్ని మండలాల మీద కలిపి 2 కోట్ల రూపాయల వరకు ఈ రోజు వరకు మన కాన్స్టిట్యూన్సీలో రిలీజ్ చేయడం జరిగింది. మీరందరూ కూడా మనం ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి గురించి మన చంద్రబాబు నాయుడు గారు కేంద్రంతో పోరాడి కనీసం 2 వారాలకు ఒకసారైనా ఢిల్లీ వెళ్ళి నిధుల కోసం తిరిగి ప్రతి మంత్రికి దగ్గరికి వెళ్ళి తిరిగి మనకి మ్యాక్సిమం ఫండ్స్ వచ్చేటట్టు చేస్తున్నారు. అట్లా ఇప్పుడు అట్లనే మన రాష్ట్ర ప్రభుత్వంలో మన మంత్రులు ఎవరైనా కానీ నేను అడిగితే వెంటనే వాళ్ళు చేయగలిగిన పని చేస్తున్నారు. మొన్నే మన మినిస్టర్ రవి గారిని నేను మన ఈ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన కొన్ని పనులు పెదపాలెంకి సంబంధించి అడిగితే 2.5 కోట్ల రూపాయలకు సంబంధించిన పనులు వెంటనే శాంక్షన్ చేయించి వెంటనే చేయించడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఎప్పుడు రవి గారికి ఉన్న పెద్ద గొప్ప గుణం ఏంటంటే any time phone call single ring తో ఆయన లిఫ్ట్ చేస్తారు. నాదైతే అందరిది వెంటనే చేస్తారు అనుకుంటున్నా, నా ఫోన్ అయితే సింగిల్ రింగ్ తో లిఫ్ట్ చేస్తారు, వెంటనే సమాధానం వచ్చింది. పనికి సంబంధించింది కూడా నన్ను వెంటనే లైన్ లో పెట్టి కన్సల్ట్ ఆఫీసర్తో మాట్లాడి వెంటనే పని చేపిస్తున్నారు. అంత మంచి వ్యక్తి, సోదర సమానంలో మనకి ఇక్కడికి ఇన్ఛార్జిగా రావడం కూడా నేను అదృష్టంగా భావిస్తున్నాను. రాబోయే రోజుల్లో కూడా మన నియోజకవర్గ అభివృద్ధి కోసం ఆయన హెల్ప్ చేస్తారని అనుకుంటూ, హెల్ప్ చేస్తారని అనుకుంటమే కాదు చేస్తారని చెప్తూ అందరికీ ధన్యవాదాలు. ఎలక్షన్ మాత్రం జాగ్రత్తగా చేయండి, జాగ్రత్తగా ఫాలో అవ్వండి. ఈ మీటింగ్ అయిపోగానే ఇన్ఛార్జి మినిస్టర్ గారితో పై ఫ్లోర్ లో ముఖ్య నాయకులు, మండల పార్టీ నాయకులు, జనసేన నాయకులు, లిమిటెడ్ మెంబర్స్ 10-15 మందితో రివ్యూ మీటింగ్ ఉంటుంది. కొంచెం.
స్థానిక శాసనసభ్యులు ప్రవీణ్ గారికి, అదేవిధంగా పెద్దలు సాంబశివరెడ్డి గారికి, మన బుజ్జి గారు, అదేవిధంగా కాన్స్టిట్యున్సీ అబ్జర్వర్ రాము గారు, అట్లానే మన ఈ ఎన్నికకు సంబంధించి అబ్జర్వర్ కేకే చౌదరి గారికి, మన మండల పార్టీ ప్రెసిడెంట్లు ఉన్నారు, మన కూటమికి సంబంధించిన నాయకులు, ఇక్కడ దాదాపు చాలా సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీకి అండగా ఉన్న నాయకులు అందరూ ఉన్నారు. అందరూ కూడా ముందుగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అందరూ కూడా ఇందాక నుంచి మాట్లాడుకున్న విషయాలు మళ్ళీ ఎంతసేపు చెప్పుకున్నా సరే 2-3 విషయాలు మనం గమనించుకున్నాం. మన పార్టీ స్ట్రక్చర్ ఒకటి ఇచ్చింది. ఎందుకంటే మనకి 7,272 ఓట్లు ఉన్నాయి, దాదాపు 5 మండలాల పరిధిలో. మనం ఏమనుకున్నామంటే 30 మందికి ఒక మనిషిని పెట్టుకుంటే కొద్దిగా సులభంగా ఉంటుంది పని అని దాదాపు 230 నుంచి 40 మంది దాదాపు అవుతారు. ఈ 240 మందిని మన ఎమ్మెల్యే గారు కానీ మన పెద్దలందరూ కూడా మన ఇన్ఛార్జిగా ఉన్నాడు చౌదరి రెగ్యులర్గా రివ్యూ చేయాలి. ఈ ఒక్కొక్క క్యాండిడేట్ 30 మందిని పెట్టుకున్నాం కదా, ఈ 30 మందిలో ఎంతమంది టచ్లోకి వెళ్ళాడు, టచ్లోకి వెళ్ళలేదు ఐడెంటిఫై చేయాలి. ఫస్ట్ ఓటర్ ఎక్కడ ఉన్నాడు అనేది, ఏ ఊర్లో ఉన్నాడు, ఎవరు చెప్తే వీళ్ళు వస్తారు, వాళ్ళ తల్లిదండ్రులు ఎవరు అనేది ఐడెంటిఫికేషన్ అనేది ఫస్ట్ ఇంపార్టెంట్. ఐడెంటిఫై చేసిన తర్వాత అతన్ని ఎలక్షన్ రోజు మనం తీసుకొచ్చుకోవటం, ఓటు దగ్గర తీసుకెళ్ళటం, ఓటు వేయించుకోవటం అనేది ఫస్ట్ ఇంపార్టెంట్ పని. ఎందుకంటే నేను పోయినసారి ఎలక్షన్ చేసినప్పుడు ఇందాక మన రాము కూడా చెప్పాడు, మేమందరం కూడా ఎలక్షన్ చేసాం శ్రీకాంత్కి.
అచ్చెన్నాయుడు గారు మేమందరం కూర్చొని ఉంటే మనం గెలుస్తున్నాం, మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయమని చెప్పాడు. ఒకే ఒక మాట, 3 సీట్లు మనం గెలుస్తున్నాం అని చెప్పారు. 3 సీట్లు మనం కొట్టిన తర్వాత మళ్ళీ అక్కడ అనురాధ గారు గెలిచారు, మీకు ఐడియా ఉంటుంది. అప్పటి నుంచి మన పార్టీ ఒకేసారి 100 కిలోమీటర్ల స్పీడ్లో పరిగెత్తడం బిగిన్ చేసింది. అంటే ఎంత ప్రభావితం చేసిందో మీరు దాన్ని బట్టి అర్థం చేసుకోండి. రేపు జరగబోయే ఎలక్షను చాలామంది ఏమనుకుంటారంటే అసలు ఎలక్షన్ అయిపోయింది కదా ఏముంది అన్నట్లు అలసత్వం ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. మెయిన్ ఎలక్షన్ అయిపోయింది, ముఖ్యమంత్రి అయిపోయాడు, మన వాళ్ళందరూ ఎమ్మెల్యేలు గెలిచారు కదా, మన గవర్నమెంట్ వచ్చింది ఇంకేముందిలే అని చెప్పి కాళ్ళు మీద కాళ్ళు వేసుకుని కూర్చుంటాం. ఖచ్చితంగా మనం ఏ ఎలక్షన్ కూడా మనం వదిలిపెట్టే పని లేదు. వార్డు మెంబర్ దగ్గర నుంచి ఎమ్మెల్సీ ఎలక్షన్ దగ్గర నుంచి ప్రతి ఎలక్షన్ కూడా మనం నుంచుంటే ఏ విధంగా పనిచేస్తున్నాం ఆ విధంగా పనిచేస్తేనే రాబోయే 20 సంవత్సరాలు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుందని చెప్పి కూడా మీ అందరూ తెలియజేస్తున్నాను. ఒకసారి వాడికి అవకాశం ఇస్తే 20 సంవత్సరాలు పోయింది రాష్ట్రం. ఈ పక్కనే చాలా దగ్గరలోనే అమరావతి ఈ పాటికి ఎంతో అభివృద్ధి చెందాల్సింది, రైతులు రోడ్డు మీద పడి పాదయాత్ర చేసే పరిస్థితి తీసుకొచ్చాడు వాడు. ఒక 5 సంవత్సరాలు అధికారం ఇస్తే. ఏ ముఖ్యమంత్రి కూడా ఇన్ని సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో కులాల గురించి మతాల గురించి మాట్లాడి ప్రజల మధ్య తగులు పెట్టిన ముఖ్యమంత్రి ఎవరు లేడు, ఒక జగన్మోహన్ రెడ్డి తప్పక. అందుకని మనందరం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాంటి వాడు రాష్ట్రంలో ఉంటే ఎంత రాష్ట్ర పరిస్థితి, దేశంలో ఆంధ్ర రాష్ట్రం అంటే అసలు ఏమి లేదనే పరిస్థితి తీసుకొచ్చాడు ఒక 5 సంవత్సరాలు అధికారం ఇస్తే. నెంబర్ 1 రాష్ట్రంగా పోటీ పడేవాళ్ళం. గతంలో మనం విడిపోయిన తర్వాత తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్తో పోటీ పడే రాష్ట్రం లాస్ట్కి పనికి రాకుండా చేశాడు 5 సంవత్సరాలు అధికారం ఇస్తే. అందుకని ఒళ్ళు దగ్గర పెట్టుకొని చాలా జాగ్రత్తగా పనిచేయాలి. ప్రతి ఒక్కరు కూడా ఇది మన ఎలక్షన్ అనుకొని పనిచేయాలని చెప్పి కూడా మరొకసారి కోరుతా ఉన్నాను. ఇందాక 2-3 విషయాలు చెప్పుకొచ్చారు, మంత్రి గారు చెప్పారు, కోటి రూపాయలు పెట్టి మళ్ళీ చేయాల్సి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు ఉండడం వల్ల రాష్ట్రానికి నష్టం కాదు, రాష్ట్రానికి ఎంత నష్టమో దీన్ని బట్టి అర్థమవుతుంది. మొత్తం వ్యవస్థలన్నీ కూడా సర్వనాశనం చేశాడు. ఒక్క వ్యవస్థని బాగు చేశాడని చెప్పండి. ఎవరైనా వాళ్ళ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మన ముందు మాట్లాడేటప్పుడు మీ నాయకుడికి 5 సంవత్సరాలు ఇస్తే ఏదైనా ఒక్క వ్యవస్థని చెప్పుకోవడానికి మీరు ఒక్క వ్యవస్థ ఉందని అడగమనండి, ఒక్క వ్యవస్థ కూడా లేదు వాళ్ళు చెప్పడానికి. ఈ నిద్రలేసిన దగ్గర నుంచి డబ్బులు వేస్తాను, నేను బట్టన్ నొక్కుతున్నా అని చెప్పి అనే మాట చెప్పడం తప్పక ఒక్క వ్యవస్థ లేదు. ప్రజలందరినీ కూడా బస్సు పట్టించేశాడు, మొత్తం వ్యవస్థలన్నీ సర్వనాశనం చేసి బస్సు పట్టించాడు అనమాట. ధైర్యంగా వెళ్ళి ప్రజల్లోకి వెళ్ళొచ్చు, మనం ధైర్యంగా చెప్పొచ్చు. అన్ని కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాము. తొందరలోనే ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు మనం ఈ పిల్లలకి డబ్బులు వేస్తా ఉన్నాం కదా, అందరూ కూడా చదువుకునే పిల్లలకి వాడి నిరుద్యోగ వృత్తి ఒకటి, దాంతోపాటు మనం స్కూల్కి వెళ్ళేదానికి తల్లికి వందనం, దాదాపు తల్లికి వందనం కూడా ఇంటి ఒకరు ఇద్దరున్నా ముగ్గురున్నా వేస్తామని చెప్పాం. వాడి మధ్య ఏదైతే మనం ఎలక్షన్ అప్పుడు హామీలు ఇచ్చామో ఆ ఇచ్చిన మాట ప్రకారం అన్నీ కూడా చేస్తాం. మనం కూడా కలిసికట్టుగా పనిచేయాలి. కూటమి అభ్యర్థులు అందరినీ కలుపుకోవాలి. మన ఎలక్షన్స్కి అయితే ఎవరెవరైతే పనిచేశారో వాళ్ళందరినీ కూడా గ్రామాల్లో మొత్తాన్ని కలుపుకొని రేపు రాజేంద్ర ప్రసాద్ గారి ఎలక్షన్కి అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి విజయం సాధించాలని చెప్పి కూడా మరొకసారి పేరు పేరున కోరుకుంటా ఉన్నాను. ఇందాక మన ప్రవీణ్ చెప్పాడు, ఏదున్నా సరే మన పెద్దకూరపాడు కాన్స్టిట్యున్సీ మన పల్నాడు జిల్లా నేను ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉన్నా కాబట్టి నాకు సంబంధించిన ఏ కార్యక్రమం ఉన్నా సరే, ఏ అవసరం మా సంస్థ విద్యుత్ సంస్థ సంబంధించి ఏ పని ఉన్నా సరే తప్పకుండా చేస్తానని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ చాలా సీరియస్గా తీసుకున్న ఎలక్షన్ ఇప్పటి నుంచి చాలా సీరియస్ తీసుకొని ప్రతిరోజు ఇదే పని మీద ఉండి మంచి మెజారిటీ రావాలని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం.